గురుదేవ, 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 మాత అనుగ్రహం కలిగింది, నాకు సిద్ధి లభించింది, తమ శ్రమ ఫలించింది, నా అదృష్టం పండింది. శాప విముక్తి పొందిన నా తల్లిని, యథాస్థితికి వచ్చిన నా తండ్రిని, భార్యను, బిడ్డను, నా సోదరుణ్ణి అందరినీ చూడగలిగాను. వాళ్ళంతా క్షేమంగా కలుసుకున్నారు. వాళ్ళు నన్ను వెతుక్కుంటూ నా కోసమే బయలుదేరారు గురుదేవా.
వస్తారు, ఇక్కడికే వస్తారు నాయన. చూడు, వాడు ఆ నీచుడు మేఘనాథుడు ఏం చేస్తున్నాడో చూడు.
జై కనకదుర్గ.
నాగరాజా, నా మీద నీకెందుకింత కసి? నేనేం పాపం చేశానని కుడి భుజమైన సేనానిని పొట్టబెట్టుకున్నావు. ఈనాడు వృద్ధుడు ఆప్తుడైన మహామంత్రిని తుదముట్టించావు. పరమేశ్వర, నాకెందుకు ఈ విషమ పరీక్ష? బ్రతుకంటే విరక్తి కలిగింది.
ప్రభు, నాకొక్కటి తోస్తోంది. రాకుమారిని కానక నాగరాజు కోపంతో విజృంభిస్తున్నట్లున్నాడు. వాడి ఆట కట్టిస్తాను, మీరేం భయపడకండి. ప్రభు, నేను చెప్పినట్లు చేస్తారా?
చెప్పండి.
రేపు మహాపర్వదినం. మణికర్ణికా క్షేత్రానికి వెళ్ళి కాళికాలయంలో శాంతి చేద్దాం. అంతటితో మీ బాధలన్నీ తీరిపోతాయి.
అయితే ప్రయాణ సన్నాహాలు?
సన్నాహాలు అనవసరం. సేనా సిబ్బంది ఎవరూ లేకుండా మీరొక్కరే ఏకదీక్షతో నిశ్చల చిత్తంతో రావాలి.
అలాగే.
జై పరమేశ్వరి.
గురుదేవా, గురుదేవా, ఆ నీచుడు మహారాజును తీసుకుని తన కోరికను కొనసాగించుకోవటానికి బయలుదేరాడు. వాయువేగంతో ఇటే వస్తున్నాడు.
ఆ గురుద్రోహి ఇక్కడికే వస్తాడు. కుమార, సిద్ధంగా ఉండు.
చిత్తం గురుదేవ.
జై శక్తి.
జై కనకదుర్గ.
మహారాజా, అదిగో దేవి.
మేఘనాథ, ఈ రోజుతో నా కష్టాలన్నీ తీరిపోతాయా?
నిస్సందేహంగా నేటితో నీ కష్టాలన్నీ పటాపంచలైపోయి అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందబోతున్నావు. నరేంద్రవర్మ, ఆనాడు అయాచితంగా సామ్రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించావు. ఈనాడు సునాయాసంగా సాయుధ్య సామ్రాజ్యాన్ని పొందబోతున్నావు.
ఏమన్నారు? సాయుధ్యమా?
అవును నరేంద్రవర్మ, సాయుధ్యమే.
జై పరమేశ్వరి.
ఎవరు నువ్వు? ఏమిటి భయంకర రూపం? నన్నేం చేయదలిచావు? నాకేం అర్థం కావడం లేదు. నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి పోతావు నరేంద్రవర్మ? సంపూర్ణ సిద్ధిని పొందినదాకా నిన్ను విడిచిపెడతానా? మారు మాట్లాడకుండా సాష్టాంగపడు.
దురాత్మ, నన్ను హత్య చేయి తలపెట్టావా?
అధిక ప్రసంగం అనవసరం, ముహూర్తం మించిపోతుంది. ప్రణామం చెయ్యి.
చెయ్యను. ఏం చేస్తావో చేసుకో.
చెయ్యవు?
చెయ్యను.
జై పరమేశ్వరి. అయితే అనుభవించు. ఎవడా మూర్ఖుడు? నా ప్రయత్నాన్ని భగ్నపరిచిన వాడెవడు? ఎవడు వాడు? ధైర్యం ఉంటే అదృశ్య రూపం విడిచి నా ఎదుట నిలబడు.